అందరికీ నమస్కారం. ఈరోజు మనం మహాభారతం ఆది పర్వంలోని నాలుగో భాగంలోకి అడుగు పెట్టబోతున్నాం. అయితే మూడో భాగంలో మనము పాండవులు లాక్షాగృహంలో నివసించడం ప్రారంభించినంత వరకు చెప్పుకున్నాం. తర్వాత ఏం జరిగిందో చెప్పుకుందాం. పాండవులు ముందుగానే విదురుని చేత హెచ్చరింపబడి ఉన్నందున వారు వెంటనే ఆ భవనమును జాగ్రత్తగా పరీక్షించి చూచిరి. యుధిష్ఠిరుడు నేతి, లక్క మరియు క్రొవ్వు వాసనను స్పష్టముగా గుర్తించగలిగెను. అతడు భీమునితో, సోదరా, ఈ భవనం పూర్తిగా నేతి వంటి నేతి వంటి వాటితో తడిపి వివిధ రకాల మండు పదార్థాలతో చక్కగా నిర్మించినట్లుగా అగుపిస్తుండెను అనెను. భీముడు మరో చోటుకి మారుటను సూచించెను. కానీ యుధిష్ఠిరుడు తెలివిగా ఏమాత్రము అనుమానం కలగకుండునట్లుగా మనం ఇక్కడే ఉంటూ ఎల్లప్పుడూ జాగ్రత్తగా నివసింపవలెను. రహస్యముగా ఒక సొరంగ మార్గమును భూమి లోపల నుండి నిర్మించవలెను. అగ్ని ప్రమాదం ఏర్పడితే మనలను మనము రక్షించుకున్నట్టుకు అది ఉపయోగపడును. ప్రతిరోజు మనము వేట కొరకు వెళ్ళినప్పుడు చుట్టుప్రక్కల ప్రాంతాలను జాగ్రత్తగా గమనించవలెను. అవసరమైనప్పుడు సరి అయిన మార్గాలను మరియు దిక్కులను ఎంచుకోవచ్చును. అయితే కొంతకాలమునకు విదురుడు నిపుణుడైన ఒక వ్యక్తిని పాండవుల వద్దకు పంపెను. అతడు, ఓ భరతవంశీయులారా, పురోచనుడు మీ భవనమును కృష్ణపక్ష అవ అమావాస్య రోజున దగ్ధము చేయబోతుండెనని మిమ్మల్ని హెచ్చరించుటకు విదురుని ఆజ్ఞతో నేను ఇక్కడకు వచ్చి తిని. విదురుడు యుధిష్ఠిరునితో మ్లేచ్ఛ భాషలో జరిపిన సంభాషణను మీరు స్మరించగలరు అనెను. పాండవులు సొరంగాల త్రవ్వకములో నిపుణుడైన కనకుడిని ఆహ్వానించిరి. యుధిష్ఠిరుడు అతనితో, ఈ భవనము గొప్ప మేధాశక్తితో ఆయుధశాల ప్రక్కన ఎత్తైన గోడలకు వ్యతిరేకముగా నిర్మింపబడినది. అంతేకాకుండా ఇది ఒకే ఒక ద్వారమును కలిగి ఉండెను కనుక అగ్ని ప్రమాదంలో తప్పించుకునుట కష్టము అనెను. దానితో కనకుడు కందకము శుభ్రము చేస్తున్నట్టి వంకతో భవనము నడుమ ఒక విశాలమైన సొరంగమును త్రవ్వసాగెను. పగలు ఆ రంధ్రమును ఎవరికి అనుమానం రాకుండా కప్పి ఉంచేవారు. పాండవులు ఎల్లప్పుడూ పురోచనుడి పట్ల పూర్తి విశ్వాసమును నటించేవారు. ఇలా ఒక సంవత్సరం కాలము గడిచెను. పాండవులు పైకి సాధారణముగా కనిపిస్తూనే వారు ఎల్లప్పుడూ అప్రమత్తతతో ఉండేవారు. రాత్రి నిద్రించు సమయంలో తమ ఆయుధాలను అందుబాటులో ఉంచుకునేవారు. యుధిష్ఠిరుడు ఒకరోజు తన సోదరులతో, ఇప్పుడు ఆయుధాగారమును పురోచనునితో సహా నిప్పంటించి ఎవరి కన్నుల పడ ఎవరి కన్నుల పడకుండా తప్పించుకోవలను అనెను. అట్లు నిర్ధారించుకున్న పిమ్మట కుంతీదేవి పెద్ద సంఖ్యలో బ్రాహ్మణులను వారి పత్నులను పూజించి దానాలను చేసెను. చక్కటి విందును ఆరగించిన బ్రాహ్మణులు కుంతీదేవి అనుమతితో తిరిగి తమ గృహాలను చేరుకొనిరి. ఏమైనను విధి సంకల్పానుసారము ఒక నిషాద స్త్రీ తన ఐదుగురు పుత్రులతో కూడి ఆ రోజు అక్కడకు భోజనం కొరకు చేరుకొనెను. మద్యము సేవించిన మత్తుతో అదే భవనంలో ఒక మూలను నిద్రింపసాగిరి.
ఆ రోజు రాత్రి అందరూ ప్రశాంతముగా నిద్రిస్తున్నట్టి సమయంలో పురోచనుడు నిద్రిస్తున్న చోట భీముడు ఆ భవన ద్వారముకు నిప్పంటించెను. ప్రచండ వాయువులు వీచసాగెను. పిమ్మట దహన పదార్థాలతో నిర్మింపబడిన ఆ భవనము వెంటనే అగ్నికి ఆహుతయ్యెను. కుంతి మరియు ఆమె ఐదుగురు పుత్రులు రహస్య సొరంగ మార్గం ద్వారా మంటల నుండి తప్పించుకునిరి. కొంత సమయముకు మంటలతో తగలబడుతున్న శబ్దాల చేత పురజనులు మేల్కొని అక్కడకు పరిగెత్తుకు వచ్చిరి. తగలబడుతున్న భవనమును చూచి దుర్యోధనుడే ఇందుకు కారణమని భావిస్తూ అతడిని నిందింపసాగిరి. మరోవైపు పాండవులు మరియు కుంతి సొరంగ మార్గం నుండి బయటపడి పరిసర అరణ్యమును నడుస్తూ పరిసర అరణ్యమును నడుస్తూ చేరుకునిరి. కొంత దూరం నడిచిన పిమ్మట వారి వేగం మందగించెను. ముఖ్యముగా కుంతీదేవి తీవ్రముగా అలసిపోయెను. భీముడు తల్లి తల్లిని వీపుపైన ఎక్కించుకుని నకుల సహదేవులను చంకనెత్తుకుని చివరకు యుధిష్ఠిరుని మరియు అర్జునుని చేతులతో పట్టుకుని నడిపిస్తూ తన బలమైన పాదాలతో భూమిని అణగద్రొక్కుతూ అడ్డు వచ్చిన వృక్షాలను దృఢమైన తన ఎదతో తొలగిస్తూ వేగముగా నడుస్తూ గంగా తీరమును చేరుకొనెను. ఆ సమయంలో విదురుని చేత పంపబడిన ఒక విశ్వాసపాత్రుడైన వ్యక్తి వారి వద్దకు వచ్చి విదురుడు చెప్పిన సంకేతమును వారికి తెలిపి వారి కొరకు నావ సిద్ధమని తెలిపి దానితో వారిని ఆవలి ఒడ్డుకు చేర్చెను. ఆ పైన అతడు తన దారిని తాను నిశ్శబ్దముగా వెళ్లిపోయెను. పాండవులు రహస్యముగా అడవిలో వారి ప్రయాణము కొనసాగించిరి. వారణావతములో పురజనులు మంటల నార్పి పొగతో నిండిన శిథిలాలలో వెదికి చూడగా పురోచనుడు కూడా అందులో దహించబడుటను చూచిరి. నిషాద స్త్రీ మరియు ఆమె ఐదుగురు పుత్రులు దహింపబడుట చేత వారి అవశేషాలను చూచి సహజముగానే వారిని కుంతి మరియు పాండవులుగా నిర్ధారించుకునిరి. భవనములో సొరంగమును త్రవ్విన వారు బూడిదతో ఆ సొరంగమును పూడ్చి వెళ్లిపోయిరి. దానితో పాండవులు తప్పించుకునిరనుటకు ఎట్టి ఆధారాలు మిగలలేవు. పురోచనుడు ధృతరాష్ట్రుని కఠినముగా నిందిస్తూ లేఖలో పురోచనుడు, కుంతి, పాండవులు సజీవ దహనమైనట్లుగా సమాచారంను అందించిరి. ధృతరాష్ట్రుడు ఈ వార్తను ఎరిగి వాస్తవముగానే మనస్తాపం చెంది వారి అంత్యక్రియల నిర్వహణకు కొంతమందిని వెంటనే వారణావతమునకు పంపెను. ధృతరాష్ట్రుడు కుంతి మరియు పాండవులకు జలా జలాంజలులను విడిచెను. అలా విడుస్తూ బాధతో బిగ్గరగా రోదించెను. విదురుడు వాస్తవ విషయము నెరుగుట చేత దుఃఖించలేదు. గంగా నదిని దాటి వారు ఒక దట్టమైన దండకారణ్యంలోకి ప్రవేశించిరి. మార్గము గోచరమగుట లేదు. నిద్ర అలసటతో యుధిష్ఠిరుడు తన దౌర్భాగ్య స్థితికి తీవ్రముగా విలపించసాగెను. అందరినీ మరోసారి పూర్వముకు వలె మోసుకు వెళ్ళవలసినదిగా భీముని కోరెను. భీముడు అందరినీ మోసుకుంటూ అడ్డు వచ్చిన చెట్లను పడద్రోస్తూ వేగముగా ముందుకు కొనసాగుతుండెను. సాయంకాలముకు దం సాయంకాలముకు దట్టమైన నిర్మానుష్యమైన అరణ్యములోకి ప్రవేశించిరి. ఒక దా ఇక దాహముతో అలసటతో ముందుకు వెళ్ళలేకపోయెను. కుంతి దాహముతో విలపించసాగెను. భీముడు వారందరినీ ఒక అనువైన విశాల వటవృక్షము కింద దింపి, ఇక్కడ మీరు కాసేపు విశ్రమింపగలరు. ఇక్కడ నీరు దగ్గరలో ఉం ఇక్కడ నీరు దగ్గరలో ఉండి తీరవలెను. పక్షుల కిలకిల రావాలు విన వినవస్తుండెను. నేను వెళ్ళి వెదికి నీటిని తెచ్చెదను అని భీముడు బయలుదేరెను. యుధిష్ఠిరుని అనుమతితో భీముడు బయలుదేరెను. కొద్దిసేపు వెదికి చూడగా అతనికి ఒక చక్కటి జలాశయం కనిపించెను. అందులో స్నానమాచరించి ఆ చల్లటి నీటిని సేవించి తన పై తన పై వస్త్రమును నీటిలో ముంచి తన తల్లి మరియు సోదరుడు త్రాగేందుకు నీటిని తీసుకుని వెళ్ళెను. చెట్టు క్రింద సోదరు సోదరులు సాధారణ వ్యక్తులకు వలె కఠిన నేలపై గాఢ నిద్రలోకి జారుకుని ఉండటను చూచెను. ఆ దృశ్యాన్ని చూచిన భీముడు దుఃఖిస్తూ దుర్యోధనుని దుష్టపన్నాగము చేత తాము హస్తినాపురము నుండి అడవులకు బహిష్కరింపబడుటను తలచుకొనుటతో కౌరవులను సంహరించాలనే కోరిక క్రోధముతో బలపడెను. నిద్రిస్తున్నట్టి తల్లి మరియు సోదరుల వంకకు చూస్తూ ఇక్కడ మిక్కిలి జాగ్రత్తగా ఉండవలెను, కానీ ఇట్లు నిర్భయముగా నిద్రించుట సురక్షితము కాదని తాను కాపలా కాయనారంభించెను. అదే సమయంలో ఆ ప్రాంతములో నివసిస్తున్నట్టి హిడింబాసురుడు వారిని చూచెను. నరమాంసం కొరకు ఆకలిగొన్నట్టి ఆ రాక్షసుడు తన సోదరి హిడింబితో వారిని చంపి తన కొరకు తీసుకురావలసినదిగా ఆజ్ఞాపించెను. హిడింబి అక్కడకు చేరుకుని మేల్కొని ఉన్నట్టు బలిష్టమైన భీముని చూచెను. భీముని చూచిన హిడింబి వెంటనే అతని ప్రేమలో పడిపోయెను. అతడే తనకు తగిన భర్త అని నిర్ధారించుకునెను. హిడింబి ఇట్లు భావించెను, నేను నా సోదరుడు ఆజ్ఞాపించినట్లుగా వీరిని చంపలేను. సోదరుని పట్ల ప్రేమ కంటెను భర్త పట్ల ప్రేమ గొప్పది. అంతేకాకుండా ఇప్పుడు ఈ అందగాడిని చంపి తినుట ద్వారా కొంత తృప్తి కలుగును. అలా కాకుండా అతడిని నేను భర్తగా పొందినచో నేను కొంతకాలము సుఖాలను అనుభవించవచ్చును. ఒక అందమైన మానవకాంత రూపమును ధరించి హిడింబి భీముని చేరుకును చేరుకుని నా రాక్షస సోదరుడు నిన్ను మరియు నీటితో నీతో ఉన్నట్టి వారిని చంపి తమ్మని ఆజ్ఞాపించెను. కాని నిన్ను చూచినంతనే నేను మన్మథ బాణాలకు గురై తిని. ఓ వీరుడా, నాకు పతివి కమ్ము. మనము ఈ సమీపంలో స్వర్గమును తలపించే పూల ఉద్యానవనాలలో సుఖింపవచ్చును అని పలికెను. భీముడు ఆమెతో, ఓ సుందరి, నా తల్లి మరియు సోదరులను నిస్సహాయులుగా రక్షణ లేకుండా విడిచి నేను ఎలా నీ వెంట వెళ్ళగలను అనెను. హిడింబి, ఓ వీరుడా, చింతించవద్దు. నేను నీకు నా సోదరుని నుండి వారిని రక్షించుటకు సహాయం చేసెదను అనెను. భీముడు ఆమె సహాయము తిరస్కరిస్తూ, నాకు ఏ రాక్షసుడనినా భయము లేదు, కనుక నీ సహాయము నాకు అవసరం లేదు అనెను. వారిరువురును సంభాషణలో నెలకొనిరి. హిడింబడు హిడింబుడు ఇంకనూ తన సోదరి తిరిగి రాలేదని అసహనముతో హిడింబుడు పాండవులు ఉన్నట్టు ప్రదేశమునకు వెళ్ళెను. ఆ రాక్షసుడు రాగి రంగు జుట్టు మరియు గడ్డముతో పదునైన పళ్లతో చూచుటకు మిక్కిలి భయంకరముగా ఉండెను. సోదరుడు వచ్చుటను చూచిన హిడింబి భీమునితో, ఓ అందగాడ, నేను వెంటనే మీ అందరినీ నా మంత్రశక్తితో ఆకాశ మార్గాన సురక్షిత ప్రాంతమునకు తీసుకుపోగలను, నా మాట వినుము అనెను. అందుకు భీముడు, భయపడకుము, నిశ్చింతగా ఉండము, ఈ రాక్షసుని జయించుట నాకు కష్టమేమీ కాదు అనెను. హిడింబుడు ఆ పలుకులను వినెను. అంతేకాకుండా తన సోదరి అందమైన మానవకాంత రూపమును ధరించి భీముని పతిగా ఆశిస్తుండెనని గ్రహించెను. దానితో అతడు ఆగ్రహముగా, హిడింబ, నీవు నా ఆజ్ఞలను విస్మరి విస్మరించి మూర్ఖముగా నన్ను అవమానించితివి. ఈ మానవులతో పాటు నిన్ను కూడా వధించెదను అనెను. భీముడు పరుషవాక్కులతో రాక్షసునికి సవాలు విసిరెను. హిడింబుడు వెంటనే చేతులను చాచి అనాలోచితంగా భీముని వైపునకు పరిగెత్తెను. నిద్రిస్తున్నట్టు తన తల్లి మరియు సోదరులకు మెలకువ రాకూడదని భీముడు అతని చేతులను పట్టుకుని నేలపై దూరముగా ఈడ్చుకుపోయెను. బాధతో హిడింబుడు గట్టిగా రోదించెను. తరువాత ఇరువురు విరో ఇరువురు విరోధులు మిక్కిలి క్రోధముతో యుద్ధము కూడా చేసిరి. వారి అరుపులతో కుంతికి పాండవులకు మెలకువ వచ్చెను. వారు తమ ప్రక్కన నిల్చున్నట్టు యువతిని చూచిరి. ఆ యువతి అందము అందముకు ఆశ్చర్యపడుతూ కుంతీదేవి ప్రశ్నించుటతో హిడింబి తాను భీముని వరించిన విషయమును మరియు అతడు తన సోదరుడైన హిడింబాసురునితో పోరాడుతున్నట్టు విషయమును కూడా వివరించెను. ఆ క్రూర రాక్షసుడు భీముని అదిమి పట్టుటను చూచిన అర్జునుడు ఆందోళనతో ఆ రాక్షసుని వధించ వధించెదను అనెను. భీముడు భయపడవద్దని తాను వెంటనే అతడిని వధిస్తానని అర్జునునికి హామీ ఇచ్చెను. భీముడు వెంటనే తన బలమునంతటిని కూడదీసుకుని క్రోధముతో ఆ రాక్షసుని తన రెండు చేతులతో పైకెత్తి గిరగిరా నూరు చక్రాలు త్రిప్పి పూర్తి శక్తితో అతడిని నేలకేసి బాదెను. దానితో రాక్షసుడు బాధతో గట్టిగా కేకలు పెట్టెను. భీముడు అతని శరీరమును గట్టిగా సగముకు ముడిచి విరుచుటతో ప్రాణాలు అనంత వాయువుల్లో కలిసిపోయెను. పాండవులు ఈ అద్భుత దృశ్యమును చూచి ఆనందముగా తమ సోదరుని విజయమునకు అభినందించిరి. అర్జునుడు సమీపంలోని వారణావత నగరము ఎక్కువ దూరం లేనందున అక్కడకు వెంటనే చేరుకోవలనెను. అట్లు పాండవులు మరియు కుంతి ప్రయాణిస్తుండగా హిడింబి కూడా వారిని అనుసరించసాగెను. అది చూచిన భీముడు ఆగ్రహముతో ఈ రాక్షసులు కపటులు, ప్రతీకారము తీర్చుకునే విషయములో మరింత కపటులు అని పలికెను. అలా పలుకుతూ అతడు వెనక్కు తిరిగి హిడింబి పైకి చేతిని ఎత్తెను. యుధిష్ఠిరుడు వెంటనే తన సోదరుడిని వారిస్తూ స్త్రీలపై ఎన్నడూను చేయి చేసుకోరాదనే విషయమును గుర్తు చేసెను. అప్పుడు హిడింబి కుంతీదేవిని ఇలా ప్రార్థించెను. ఓ పుణ్యవతి, నేను నా మనస్సును పూర్తిగా నీ పరాక్రమవంతుడైన కుమారునికి అర్పించితిని. దయచేసి మా వివాహమునకు అంగీకరింపగలరు. అతడు లేకుండా నేను జీవితమును కొనసాగింపలేను. నేను మీ కుమారుని తీసుకువెళ్లి కొద్ది రోజులలోనే తిరిగి వచ్చేదనని హామీ ఇస్తుంటిని. అంతేకాకుండా మీరు ఏదైనా ఆపదలో చిక్కుకొనినప్పుడు నన్ను తలచుకునినంతనే నేను మీ ఎదుటకు వచ్చి కావలసిన సహాయం చేయగలను. యుధిష్ఠిరుడు కుంతి పరస్పరం సంప్రదించుకుని చివరకు ఇలా చివరకు పగలంతా హిడింబి భీమునితో గడపవచ్చునని సూర్యాస్తమయం సూర్యాస్తమయముకు అతడిని తిరిగి తమ వద్దకు తీసుకురావాలని నిర్ధారించిరి. భీముడు అందుకు అంగీకరి అందుకు అంగీకరిస్తూ హిడింబకు ఒక నిబంధనను విధించెను. హిడింబికి పుత్రుడు కలుగునంత వరకు మాత్రమే తాను తనతో ఉండెదనని తెలిపెను. హిడింబి అందుకు అంగీకరించి వెంటనే ఎట్టి ఆలస్యము చేయక విశాలమైన ఆకారంతో భీమునితో ఆకాశ మార్గమున వెళ్లిపోయెను. తరువాత హిడింబి ఒక అందమైన రూపమును ధరించి భూమినితో రకరకాల సుందర అరణ్యాలలో, కొండలలో, నది తీరాలలో ఒక పుత్రుడు కలుగునంత వరకు క్రీడించెను. ఆ శిశువు తన వెడల్పాటి ముఖముతో, దొప్ప చెవులతో, పదునైన కోరలతో చూచుటకు మిక్కిలి భయంకరముగా ఉండెను. అతడు మాయా విద్యలతో జన్మించెను. అతడు జన్మించిన గడియ లోపలే పెరిగి పెద్దవాడయ్యెను. రాక్షస స్త్రీలు గర్భము ధరించగానే సంతానము కలుగును. అతడు రాక్షసులందరినీ మించిన గొప్ప పరాక్రమంతో పెరిగెను. అతనికి తల మీద వెంట్రుకలు లేనందున తల్లిదండ్రులు అతనికి ఘటోత్కచుడు అనగా ఘటము, ఘటము అనగా కుండ, ఉత్కచ అనగా కేశాలు లేనివాడు అని అర్థం. అయితే అతనికి ఘటోత్కచుడు అని కా నామకరణము కూడా చేసిరి.
అతడు వికటాకారుడైనను పాండవులందరికీ ప్రియమయ్యెను. నిజమునకు అతడు ఆరవ సోదరునిగా ఉండెను. ఘటోత్కచుడు జన్మించగనే హిడింబి నియమానుసారం వెళ్లిపోయెను. ఘటోత్కచుడు కూడా స్మరించినంతనే ఎదుటకు వచ్చేదనని పాండవులకు హామీనిస్తూ వెళ్లిపోయెను. నిజమునకు కర్ణుడు ప్రయోగించు అజేయాస్త్రము కొరకు ఇంద్రుడు ప్రత్యేకించి ఈ ఘటోత్కచుని సృష్టించెను. కర్ణుడు అజేయాస్త్రము అజేయాస్త్రమును తన నుండి పొందునని ఇంద్రుడు ఎరుగును. కనుక తన పుత్రుడైన అర్జునుని రక్షణ కొరకు ఈ ఏర్పాటు చేసెను. పాండవులు ఒక అరణ్యము నుండి ఒక అరణ్యము నుండి మరొక అరణ్యంలోకి ప్రవేశిస్తూ దారిలో జింకలను వేటాడుతూ తమ ప్రయాణమును కొనసాగింపసాగిరి. ఇలా వారు పాంచాల, త్రిగర్త, మత్స్య మరియు కిచక వంటి అనేక రాజ్యాలను దాటుకు వెళ్ళిరి. జటలతో చెట్ల నారలను మరియు మృగ చర్మాలను ధరించి చూచుటకు ఋషులుగా కనిపించసాగిరి. ఒకరోజు కుంతి మరియు పాండవుల ఎదుట వ్యాసదేవుడు హఠాత్తుగా ప్రత్యక్షమయ్యెను. వారితో వ్యాసుడు కూడా ఇలా పలికెను: నా దివ్య దృష్టితో దుర్యోధనుడు మోసపూరితముగా మిమ్మల్ని ఇలా ఎలా హస్తిన నుండి బహిష్కరించెనో గ్రహించితిని. నా నా దృష్టిలో మీరు నా దృష్టిలో మీరు కౌరవులు సమానమే. ఏమైనను నేను మీ శ్రేయోభిలాషిని కనుక మీరు నా రక్షణలో సురక్షితులుగా భావింపవలెను. ఇప్పుడు మీరు ఇక్కడకు సమీపంలోని ఏకచక్రపురమును చేరుకునుము. అక్కడ మీరు తిరిగి నా రాక కొరకు వేచి చూస్తూ అజ్ఞాతముగా ఉండగలరు అనెను. వ్యాసదేవుడు వారిని అడవిలో నడకదారిలో తీసుకువెడుతూ కుంతిని ఓదార్చుతూ అతడు ఆమెతో ఇట్లు పలికెను: తల్లి, నీవు నిశ్చింతగా ఉండుము. యుధిష్ఠిరుడు ఒకరోజు ఈ సంపూర్ణ ధరిత్రికి చక్రవర్తి అగును. కనుక ఇప్పుడు ఈ కష్టాలకు అధైర్యపడవద్దు. వ్యాసుడు ఏకచక్రపురములోని ఒక బ్రాహ్మణుని గృహమున వారిని విడిచి వెళ్లిపోయెను. పాండవులు బ్రాహ్మణుని ఇంటిలో నివసించసాగిరి. పగలు వారందరూ కలిసి భిక్షాటనకు వెళ్లేవారు. సాయంకాలం ఐదుగురు సోదరులు యాచన చేసి తెచ్చిన భిక్షను తల్లికి సమర్పించేవారు. కుంతి అందులో సగభాగము భీమునికి పంచి మిగతా దానిని ఇతర పుత్రులకు పంచేది. ఒకరోజు భీముడు యాచనకు వెళ్లకుండా ఏదో కారణముతో గృహంలోనే కుంతీదేవితో పాటు ఉండిపోయెను. మిగిలిన నలుగురు సోదరులు భిక్షాటనకు భిక్షాటనకు వెళ్ళిరి. కుంతి మరియు భీముని కూర్చుని ఉండగా కుంతి మరియు భీముడు కూర్చుని ఉండగా వారికి ఆ గృహములోని బ్రాహ్మణుని గది నుండి హృదయ విదారకమైన రోదనలు వినిపించసాగెను. తమకు ఆశ్రయం ఇచ్చిన వారు కష్టాలలో ఉండుటను సూచన కుంతి ఉదాసీనముగా ఉండలేకపోయెను. దానితో ఆమె భీమునితో, ఇతరుల నుండి పొందిన ఉపకారమును మించి అధికముగా తిరిగి ఇచ్చువాడే నిజమైన సజ్జనుడు. కనుక తన గృహములో ఆశ్రయమిచ్చిన ఈ బ్రాహ్మణునికి ఏదైనా సహాయం చేసేందుకు మనం ప్రయత్నించవలెను అనెను. భీముడు, తల్లి, వెళ్లి వారి కష్టమేమిటో తెలుసుకునుము. పరిస్థితి చక్కదిద్దుటకు అవసరమైన దానిని నేను చేసెదను అనెను. కుంతీదేవి బ్రాహ్మణుని గది గది వద్దకు వెళ్ళెను. అక్కడ భర్త, భార్య, కుమారుడు మరియు కుమార్తె శోక సంద్ర శోక సముద్రములో మునిగి ఉండుట కనిపించెను. బ్రాహ్మణుడు దుఃఖముతో బిగ్గరగా ఇట్లు విలపించసాగిరి. ఇప్పుడు మన సుఖ సంతోషాలు ముగిసే రోజు వచ్చెను. నేనిప్పుడు నా ప్రాణమును లేక నా కుటుంబంలోని ఒకరి ప్రాణమును కోల్పోవలసి ఉండెను అనెను. భర్త పలుకులకు భార్య బదులిస్తూ, స్వామి, బాధపడకుము. రాక్షసుడు పురుషుని పురుషుని తప్పక వధింపవచ్చును.
కాని స్త్రీని వధించుటకు సంశయింపవచ్చును. కనుక నేను ఆ రాక్షసుని వద్దకు వెళ్ళెదను అనెను. భార్య పలుకులకు భార్య పలుకులను వినిన బ్రాహ్మణుడు ఆమెను ప్రేమతో హత్తుకుని రోదింపసాగెను. తరువాత కూతురు, తల్లిదండ్రులారా, రాక్షసుని వద్దకు నేను వెళ్ళెదను. ఏదో ఒక రోజున మీరు నాకు వివాహం చేసి పంపెదరు. ఏమైనను మీకు నా ఎడబాటు తప్పదు. కనుక మీరు నన్ను ఇప్పుడు విడిచినను శోకింపనవసరము లేదు అనెను. పుత్రిక పలుకులను వినిన తల్లిదండ్రులు దుఃఖము మరింత అధికమై ముగ్గురు ముగ్గురు కలిసి రోదింపసాగెను. తరువాత వారి చిన్నారి బాలుడు, తల్లిదండ్రులారా, రోదింపవద్దు అని బోసినవ్వుతో పలుకుతూ అక్కడ ఉన్నట్టి ఒక కుశాగ్రాసమును చేతిలోకి తీసుకుని, నేను ఆ క్షుద్ర రాక్షసుడిని దీనితో వధించెదను అనెను. చిన్నారి ముద్దు పలుకులకు బ్రాహ్మణ దంపతులు క్షణకాలం ఆనందించిన వెంటనే అది విపరీత దుఃఖముగా మారిపోయెను. అప్పుడు కుంతీదేవి వారి గదిలోకి ప్రవేశించి, ఓ బ్రాహ్మణోత్తమా, మీ కలతకు కారణమేమిటి? మీ విచారమును పోగొట్టుటకు నేను మరియు నా కుమారుడు ఏదైనా చేసెదము అనెను. బ్రాహ్మణుడు ఇట్లు పలికెను, ఈ నగర సమీపములో బకుడు అనే ఒక భయంకరమైన రాక్షసుడు నివసిస్తుండెను. ఇక్కడి రాజు భయంకరుడైన ఈ రాక్షసుని నుండి ప్రజలను రక్షించుటలేదు. ఈ రాక్షసుని కారణమున మేము ఇతర శత్రువుల భయము లేకుండా జీవిస్తున్నందుకు ప్రతిఫలముగా తనకు ఆహారమును సమకూర్చవలెనను సమకూర్చవలెనని కోరెను. ఆనాటి నుండి ప్రతిరోజు వంతుల వారీగా ఒక కుటుంబము ఒక బండి నిండుగా అన్నము, రెండు దున్నపోతులను తమ కుటుంబ సభ్యులలో ఒకరు రాక్షసునికి ఆహారముగా తీసుకువెళ్ళవలెను. అయితే ఈ వంతు సంవత్సరమునకు ఒకసారి వచ్చును. ఎవరైనను తమ వంతును తప్పించుకున ప్రయత్నించినచో ఆ రాక్షసుడు ప్రతీకారముగా ఆ కుటుంబ సభ్యులను అందరినీ తినివేయును. రేపు ఆహారమును తీసుకువెళ్ళుట మా వంతు. ఎవరినై ఎవరైనైనా ఎవరినైనా కొని పంపుటకు అవసరమైన ధనము నా వద్ద లేదు. మరియు నా కుటుంబం మా కుటుంబంలోని వారిని పంపుటను భరింపలేను. కనుక అందరము వెళ్ళి ఒకేసారి అతనికి ఆహారమయ్యదము. చాలా కాలముగా మేము ఈ గ్రామంలో సుఖముగా జీవిస్తుంటిమి. కానీ ఒకరు ఒక ఉత్తమ మహారాజు సంరక్షణలో నివసింపవలెను. తరువాతనే గుణవతి అయిన భార్యను పొంది సంపదలను ఆర్జించుటకు కృషి చేయవలెను. కుంతీదేవి, ఓ బ్రాహ్మణ బ్రాహ్మణదేవ, నిశ్చింతగా ఉండము. ఈ విపత్తు నుండి తప్పించుకున్నటకు ఒక మార్గము కలదు. నాకు ఐదు ఐదుగురు పుత్రులు కలరు. కనుక నీవు అంగీకరిస్తే అందులో ఒకరిని రాక్షసుని వద్దకు పంపెదను అనెను. బ్రాహ్మణుడు, ఓ నా ప్రాణాలను రక్షించుకున్నటకు అతిథి ప్రాణాలను బలి తీసుకున్నట అతిథి ప్రాణాలను బలి తీసుకున్నంతటి అవివేకముతో ఎన్నటికి నీ నడుచుకోలేను నేను అనెను. కుంతీదేవి అతనికి ఇట్లు హామీనిచ్చెను. నా పుత్రుడు గతములో రాక్షసులను వధించుటను నేను చూచితిని. కనుకనే నా పుత్రుని పంపదలచితిని. ఏమైనను నీవు బకాసురుని వధించుటకు అంగీకరించవలెను. అలా చేసినచో ఆ రాక్షసుని బాధ నుండి అందరికీ విముక్తి లభించును.
ఆ పలుకులను వినిన బ్రాహ్మణుడు అందుకు సమ్మతించెను. కుంతీదేవి భీముని ఆదేశింపగా అతడు బ్రాహ్మణ కుటుంబమునకు సేవ చేయుటకు మరియు తన పరాక్రమమును ప్రదర్శించుటకు వెంటనే అంగీకరించెను. ఆ సాయంత్రము భిక్షాటన నుండి తిరిగి వచ్చిన యుధిష్ఠిరుడు మరియు ఇతర పాండవులు భీముని ముఖము చూడగానే అతడు ఏదో గొప్ప కార్యమును సాధింపబోతుండెనని గ్రహించెను. దానితో అతడు తన తల్లిని అది అతని సొంత సంకల్పమా లేక నీ ఆదే మీ ఆదేశమా అని విచారించెను. కుంతీదేవి ఇలా సమాధానమిచ్చెను, నేనే ఆ భయంకరమైన బకాసురుని వధింపవలసినదిగా భీముని ఆదేశించి తిని. దానితో ఈ పేద బ్రాహ్మణుడు మరియు ఇతర పురజనులు ప్రయోజనమును పొందుదురు. అది వినని యుధిష్ఠిరుడు మిక్కిలి కలతతో, ఎంత తొందరపడ్డావమ్మా! ఇతర స్త్రీల కొరకు నీ సొంత కుమారుని త్యాగము చేయుటకు సాహసించుట ధర్మ విరుద్ధము. దృఢమైన భీముని వలననే మనము రాత్రులు నిశ్చింతగా నిద్రిస్తూ తిరిగి మన రాజ్యమును పొందగలమనే ఆశతో ఉంటిమి. తీవ్ర దుఃఖములో ఉన్నందున నీ విచక్షణ జ్ఞానము మరుగుపడలేదు కదా అనెను. కుంతి స్థిరముగా, పుత్ర, భీముని బలముపై నాకు పూర్తి విశ్వాసము కలదు. అంతేకాకుండా బ్రాహ్మణులకు ఉపకారం చేసినచో ఉత్తమ ప్రయోజనాలు ప్రాప్తించునని విశ్వాసము అనెను. చివరకు యుధిష్ఠిరుడు తన తల్లి నిర్ణయం ఉచితమేనని అంగీకరించెను. ఏమైనను భీముని పరాక్రమం బయటకు ప్రకటము చేయకుండుటకు ఈ విషయమును ఎవ్వరికి తెలుపరాదని బ్రాహ్మణుని బ్రాహ్మణునితో వాగ్దానం చేయించుకోవలెను. లేనిచో మనమెవరిమో తెలిసి తెలిసిపోయే అవకాశం ఏర్పడును అనెను. మరుసటి రోజు ఉదయం భీముడు రెండు దున్నపోతులతో లాగబడుతున్న బండిని నిండుగా అన్నముతో నింపుకొని బయలుదేరెను. రాక్షసుడు నివసిస్తున్నట్టు ప్రదేశముకు చేరుకుంటూ భీముడి ఆ ఆహారమును భుజిస్తూ బిగ్గరగా బకాసురుని పిలవసాగెను. అది వినిన బకాసురుడు ఆగ్రహముగా అక్కడకు చేరుకొనెను. తన కొరకు ఉద్దేశింపబడిన ఆహారమును భీముడు భుజించుటను చూచిన అతని చూచి అతని క్రోధము అధికమయ్యెను. నాకు చెందిన ఆహారమును నా ఎదుటనే భుజిస్తూ యమలోకము వెళ్లదలుచుకున్న ఈ మూర్ఖుడెవరు అని బిగ్గరగా అరిచెను. భీముడు నిర్లక్ష్యముగా ఒక నవ్వు నవ్వి తిరిగి భుజింపసాగెను. బకాసురుడు రాగి జుట్టుతో పొడుచుకు వచ్చిన పదునైన కోరలతో ఆవలిస్తూ మిక్కిలి భయంకరముగా అవగుపించెను. భీముని అహంకారమును రాక్షసుడు భయంకర గర్జన చేసెను. రెండు చేతులను పైకెత్తి భీముని చంపు ఉద్దేశముతో తీసు దూసుకు వెళ్ళెను. ఏమైనను భీముడు చలింపలేదు. బకాసురుడు తన వికృత హస్తాలతో భీముని వీపుపై బలముగా మోదినప్పటికీ పట్టించుకొనలేదు. దానితో క్రోధము అధికమైన రాక్షసుడు ఒక పెద్ద చెట్టును పెరికి భీముని వైపుకు తీసుకువెళ్ళెను. ఈలోపుగా భీముడు తన భోజనమును పూర్తి చేసెను. బకాసురుడు అతని పైకి చెట్టును విసిరినప్పుడు భీముడు దానిని తన ఎడమ చేతితో సులభముగా పట్టుకునెను. ఆ తరువాత వారిరువురు ఒకదాని తరువాత ఒక మరొక ఒకదాని తరువాత మరొక చెట్టును పైకి విసురుతూ పైకి పెరికి విసురుకొనసాగిరి. వారి యుద్ధము ఎంత తీవ్రమైనదిగా ఎంత తీవ్రమైనదనగా ఆ అడవి ప్రాంతంలో చెట్లు అనేవి లేకుండా నశించిపోయెను. అప్పుడు బకాసురుడు భీముని పైకి భీముని పైకి దూకెను. దానితో భీముడు తన బాహువులతో రాక్షసుని గట్టిగా నలిపి బలముగా ఈడవసాగెను. అట్టి పోరాటంలో రాక్షసుడు అలసిపోయెను. తన ప్రత్యర్థి బలహీనుడయ్యనని గ్రహించిన భీముడు బలముగా రాక్షసుని నేలపై పడద్రోసి తన మోకాళ్లతో రాక్షసుని శరీరమును గట్టిగా అదిమిపట్టి హింసాత్మకముగా అతనిపై పిడిగుద్దులను కురిపించెను. చివరకు భీముడు ఆ రాక్షసుని వీపును ఒక మోకాలుతో నొక్కి ఒక చేతితో అతని మెడను పట్టుకుని మరో చేతితో అతని నడుముకు గల గుడ్డతో అతని మెడకు కట్టెను. అట్లు బకాసురుని శరీరమును వంచగా అతడు భయంకరమైన అరుపుతో రక్తము కక్కుకుని ప్రాణాలు విడిచెను. రాక్షసుని భయంకర అరుపులను వినిన అతని కుటుంబ సభ్యులు పరుగెత్తుకు వచ్చిరి. భయముతో నిశ్చేష్టులైన వారికి భీముడు రక్షణ హామీనిస్తూ మరి ఇంకెన్నడును వారు మానవులను చంపకుండా లేక భుజింపకుండా ఉండునట్లుగా నిబంధనను విధించెను. భీముడు బకాసురుని శరీరమును నగర ప్రవేశము నగర ప్రవేశ ద్వారం వద్ద పడవేసి ఎవరునూ గమనించకుండా వెళ్లిపోయెను. బ్రాహ్మణుని గృహమును తిరిగి వచ్చి చే తిరిగి చేరుకుని బ్రాహ్మణుని గృహమును తిరిగి చేరుకుని జరిగిన సంఘటనలు యుధిష్ఠిరునికి వివరించెను. ఆ మరుసటి రోజు ఉదయం రక్తసిక్తమైనట్టి రాక్షసుని భయంకరమైన శవమును చూచుటకు క్షణాలలో అనేక మంది గుమికూడిరి. ప్రతి ఒక్కరూ ఆశ్చర్యముతో తమను హింసించు తన హింస తమను హింసించు రాక్షసుడు వధింపబడుటను చూచిరి. దానితో జరిగిన విషయమును తెలుసుకున్నట్టుకు రాక్షసునికి ఆహారము తీసుకువెళ్ళిన బ్రాహ్మణుని గృహమునకు బయలుదేరి పాండవుల ఉనికిని తెలుపున తెలుపనని బ్రాహ్మణుడు కుంతికి హామీ ఇచ్చి ఉన్నందున అతడు జనుడికి ఈ విధముగా వివరించెను. ఒక బ్రాహ్మణ ఋషి మా గృహమునకు వచ్చి మా శోకమునకు కారణము ప్రశ్నించెను. మనం ఎలా ఘోర ఘోర రాక్షసుని చేత హింసింపబడుతుంటిమో వివరించి తిని తన శక్తివంతమైన మంత్రాలతో రాక్షసుని సులభముగా వధింపగలనని ధైర్యం చెప్పి ఆహారమును తాను తీసుకువెళ్ళేదనని తెలిపెను. కనుక ఆ శక్తి గల బ్రాహ్మణుడే ఈ బకాసురుని వధింపి ఉండును. పురజనులు అతని కథనముతో అతని కథనముతో తృప్తి చెందిరి. ఆ మరుసటి రోజు వారు ఒక గొప్ప ఉత్సవమును కూడా ఉత్సవమును కూడా ఏర్పాటు చేసుకున్నది. అందులో బ్రాహ్మణుల ఆరాధనయే ప్రధానమైనది. బకాసుర సంహారం పిమ్మట కూడా పాండవులు అదే బ్రాహ్మణుని గృహములో నివసిస్తూ తమ సమయమును అధిక భాగమును వేదాధ్యయనంలో గడపసాగిరి. కొంతకాలము తరువాత మరొక బ్రాహ్మణుడు ఆ గృహముకు అతిథిగా విచ్చేసెను. అతడు కూడా పాండవులతో పాటు ఉండసాగెను. ఒకరోజు కుంతి ఆ బ్రాహ్మణుడితో అతడి విస్తృత ప్రయాణ అనుభవాలలో ఆసక్తికరమైన వార్తలను తమకు వినిపించవలసినదిగా కోరెను. అప్పుడు ఆ బ్రాహ్మణుడు వివిధ ప్రాంతాలు, నదీనదాలు, రాజుల చరిత్రల గురించి తెలిపెను. చివరకు ధృష్టద్యుమ్నుడు, శిఖండి మరియు ద్రౌపది జన్మ వివరాలతో పాటు త్వరలో జరగబోయే రాకుమారి స్వయంవరం గురించి కూడా వివరించెను. అర్జునుని చేత బంధింపబడి ద్రోణుని ఎదుట నిల్చుండిన ద్రుపదుడు ద్రోణునితో శాశ్వత స్నేహమును ప్రకటించి అక్కడి నుండి వెళ్లిపోయెను. ఏమైనను అతని మనస్సు తీవ్ర అవమానము, క్రోధముతో నిండి వ్యధతో చిక్కి శల్యమయ్యెను. సంతానహీనత అతని దుఃఖమును మరింత అధికము చేసెను. ద్రోణుని అధిగమించుటకు క్షత్రియ బలము మాత్రమే చాలదని తనకు ద్రోణుని వధించు పుత్రుడు కలిగేలా యజ్ఞము చేయగల శక్తివంతులైన ఋషులను ఋషులు లభింపగలరనే ఆశతో ఆశ్రమాలను దర్శిస్తూ ప్రపంచమంతటా సంచరించెను. గంగా, యమున నదీ తీరాలలో తిరుగాడుతూ అతడు సమీపంలోని ఒక ఆశ్రమమును చేరుకుని అక్కడ యజ మరియు ఉపయాజ అను ఇరువురు బ్రాహ్మణ ఋషి సోదరులను కలుసుకొనెను. అతడు వారు తన ఉద్దేశమును నెరవేర్చగలరని విశ్వసించెను.
వారిరువురిలో చిన్నవాడైన ఉపయాజుడు శక్తిమంతుడిని గుర్తించిన ద్రుపదుడు తన సేవలతో వారిని సంతోషపెట్టుటకు ప్రయత్నించెను. ద్రుపదుడు ఒకరోజు ఉపయాజుని సమీపించి, బ్రాహ్మణోత్తమ, ద్రోణుని వధింపగల శక్తిమంతుడైన కుమారుడు కలుగుటకు అవసరమైన యజ్ఞమును నిర్వర్తింపచేసినచో మీరు కోరిన దేనినైనను సమర్పించుకోగలను అని వేడుకొనెను. ఉపయాజుడు, రాజా, దయచేసి నన్ను క్షమించు, నేను అట్టి యజ్ఞమును నిర్వర్తించలేను అని మొదట నిరాకరించెను. ఏమైనను ద్రుపదుడు అత్యంత వినయముతో మరొక ఏడాది కాలం వారిని సేవిస్తూ ప్రీతి కలి ప్రీతి కలిగించెను. ఒకరోజు ఉపయాజుడు ద్రుపదునికి ఇట్లు నిర్దేశించెను. ఒకసారి నా అగ్రజుడు యాజుడు అడవిలో సంచరిస్తూ ఒక ఫలము నేలపై పడుటను చూచెను. ఆశ్చర్యకరమైన విషయమేమనగా ఆ ప్రదేశం శుచిగా ఉన్నదా లేదా అనే విషయమును కూడా గ్రహింపకుండా వెంటనే అతడు ఆ ఫలమును తీసుకుని భుజించెను. నా సోదరుడు అట్లు భౌతిక వస్తువుల పట్ల లోభం కలిగి ఉన్నట్లుగా గ్రహించితిని. కనుక నీవు వాంఛించు యజ్ఞమును అతడు నిర్వహింపగలడు. కనుక అతడిని నీవు వేడుకొనుము. ద్రుపదుడు ఉపయాజుని నిర్దేశానుసారము యాజుని సమీపించెను. గొప్ప గౌరవముతో అతనిని పూజించి పిమ్మట వినయముగా ఇట్లు పలికెను. ఓ ఋషివర్య, ఎంతో కాలముగా యుద్ధములో ద్రోణుని వధింపగల పుత్రుని పొందన వాంఛిస్తుంటిని. క్షత్రియుల బలము కంటెను బ్రాహ్మణుల బలము గొప్పదని నేను ఎరుగుదును. కనుక అటువంటి పుత్రుని పొందుటకు తగిన యజ్ఞముని మీరు నిర్వర్తించినచో నేను మీకు పది కోట్ల గోవులు లేక మీరు కోరిన మరే మరే దానినైనను సమర్పించెదను. యాజుడు అందుకు ఆనందముగా అంగీకరించెను. యజ్ఞము ఆరంభమయ్యెను. యజ్ఞ యజ్ఞాహుతులను సమర్పించిన పిమ్మట యాజుడు పవిత్రమైన ప్రసాద పాత్రను అందుకుని మహారాణితో ముందుకు వచ్చి యాగఫలమును స్వీకరించి సంతానమును పొందవలెను. అందుకు మహారాణి, బ్రాహ్మణోత్తమ, నా ముఖంపై కుంకుమ పువ్వు మరియు ఇతర సుగంధ చూర్ణములను పడినందున నోటిని శుభ్రము శుభ్రపరచుకుని వచ్చి స్వీకరించెదను అనెను. యాజుడు ఏది ఏమైనను ఈ యాగ ఉద్దేశం వెంటనే నెరవేరవలను అనెను. అట్లు పలికి వెంటనే హోమాగ్నిలోకి ఆ యాగఫలమును ద్వారపోసెను. దానితో అందులో నుండి అద్భుతముగా ఒక మగ శిశువు ఆవిర్భవించెను. తేజో సంపన్నుడైన బాలుడు దేవతకు వలె గోచరించెను. తలపై కిరీటము, చేతుల్లో విల్లును కత్తిని పట్టుకుని ఉండెను. అతడు ఆవిర్భవించి ఒక్కసారి గట్టిగా సింహనాదము చేసి వెంటనే అనూహ్యముగా ఒక రథమును అధిరోహించి అటు ఇటు తిరగాడసాగెను. ఈ అతీంద్రియ బాలుని వీక్షించిన పాంచాల దేశస్థుల ఆనందముతో వెర్రివారైరి. అంతలో ఆకాశవాణి, ఈ బాలుడు ద్రోణుని వధించుటకు ఆవిర్భవించెను, అలా ద్రుపదుని వ్యధ తీరిపోవును అని ప్రకటించెను. తరువాత కొంత సమయమునకు ఆ హోమాగ్ని నుండి ఒక అద్భుతమైన ఆడ శిశువు కూడా జన్మించెను. నీలి ముంగురులతో కృష్ణవర్ణములో ఉన్నట్టి ఆ ఆమె నీలి ముంగురులతో కృష్ణవర్ణముతో ఉన్నట్టి ఆమె అసమాన సౌందర్యవతి. ఆమె శరీరం నుండి నల్ల కలువల సుగంధం వెలువడుతుండెను. ఆ సువాసనను దూరము చే ఆ సువాసనను దూరము నుండి గ్రహింపవచ్చును. ఆకాశవాణి, ఈ శిశువు దేవాది దేవుడు తలపెట్టిన భూభారమును తగ్గించు కార్యక్రమములో ఒక ప్రధాన పాత్రను పోషించును. కౌరవులతో ఆరంభించి అనేక మంది క్షత్రియుల వినాశముకు కారణమగును అని ప్రకటించెను. ఆ పలుకులను వినిన పాంచాల దేశస్థులు ఆనందముతో సింహగర్జనలు చేసిరి. మహారాణి అప్పుడు యాజుని సమీపించి హోమాగ్ని నుండి ఉద్భవించిన ఇరువురును తన సంతానముగా గుర్తింపబడవలనని కోరెను.
వ్యాసుడు అట్లు ఆశీర్వదించి వారిరువురి నామకరణ మహోత్సవమును జరిపించెను. బాలుడు ధృష్టద్యుమ్నుడు, బాలిక కృష్ణ అని పేర్లు పొందిరి. ఉదార మనస్కుడైన ద్రోణుడు ధృష్టద్యుమ్నుని శిష్యునుగా అంగీకరించి తాను ద్రుపదుని నుండి పొందిన పాంచాల రాజ్యంలో అర్ధభాగమునకు ప్రతిఫలముగా దృష్టద్యుమ్నునికి తిరుగులేని విధముగా పూర్తి అస్త్ర విద్యను బోధించెను. ధృష్టద్యుమ్నుడు తనను వధించునని ద్రోణుడు ఎరుగును. ఏమైనను విధి అనివార్యమని భావిస్తూ అతనికి విద్య నేర్పుటకు ఏ విధముగాను సంకోకింప సంకోచింపలేదు. బ్రాహ్మణుని నుండి ద్రౌపది అసాధారణ జన్మ మరియు ఆమె బ్రాహ్మణుని నుండి ద్రౌపది అసాధారణ జన్మ మరియు ఆమె అసమాన సౌందర్యము గురించి వినిన పాండవుల హృదయాలు మన్మథ బాణాలకు గురై శాంతిని కోల్పోయిరి. గతములోకి వలనే వ్యాసదేవుడు మరొకసారి పాండవుల ఎదుట ప్రత్యక్షపని ప్రత్యక్షమయ్యను. కుంతి మరియు ఆమె పుత్రులు అతడిని ఎంతో గౌరవముగా చూ పూజించిరి. ఈసారి వ్యాసదేవుడు ఆసక్తికరమైన అనేక విశేషాలను వారికి తెలియజేసెను. అలా తెలిపిన అంశాలలో ద్రౌపది పూర్వ చరిత్రను ఇలా వివరించెను. ఈ పూర్వ చరిత్రను ద్రౌపది పూర్వ చరిత్రను మనము మహాభారతం ఆది పర్వంలో ఐదో భాగంలో తెలుసుకుందాం. ఇంతటితో మహాభారతం ఆది పర్వంలోని నాలుగో భాగమును ముగిద్దాం.